మన రెబల్ స్టార్ Prabhas మరియు పూజా హెగ్డే కాంబినేషన్ లో వచ్చిన సినిమా రాధేశ్యామ్. బాహుబలి, సాహో సినిమాల తర్వాత Prabhas నుంచి భారీ అంచనాలతో రిలీజ్ అయిన cinema Radhe Shyam. Pan India box office దగ్గర రాధేశ్యామ్ సినిమాకి యూవీ క్రియేషన్స్ వాళ్ళు ప్రమోషన్స్ అయితే సరిగా చేయకుండానే సినిమాని రిలీజ్ చేశారు. ప్రీమియర్ షోల నుంచే మిక్స్డ్ టాక్ వచ్చిన ఈ సినిమా యుఎస్ఏ నుంచి పాజిటివ్ టాక్ వచ్చినప్పటికీ కూడా మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని బీసీ సెంటర్స్ లో ఈ సినిమాకి భారీగా నెగిటివ్ టాక్ అయితే వచ్చింది. Prabhas కి ఉన్న క్రేజ్ వల్ల ఈ సినిమాకి బాక్స్ ఆఫీస్ దగ్గర కొంతవరకు కలెక్షన్లు అయితే వచ్చాయి. కానీ పాన్ ఇండియా బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమా ఆల్మోస్ట్ అన్ని భాషల్లో తక్కువ కలెక్షన్లు రావడం బాక్స్ ఆఫీస్ దగ్గర రాధేశ్యామ్ సినిమా డిజాస్టర్ అయింది. Prabhas కి ఉన్న క్రేజ్ మరియు పాన్ ఇండియా హైప్ వల్ల మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమాకి కొంతవరకు కలెక్షన్లు అయితే వచ్చాయి. మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనే రాధేశ్యామ్ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర 56 కోట్ల షేర్ ని 90 కోట్ల రేంజ్ లో గ్రాస్ కలెక్షన్లు అయితే సాధించింది. ఇంకా వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర అన్ని భాషల్లో కలిపి 85 కోట్ల షేర్ ని సాధించిన ఈ సినిమా 180 కోట్ల గ్రాస్ కలెక్షన్లు అయితే సాధించింది. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈ సినిమాకి Prabhas కి ఉన్న క్రేజ్ వల్ల ఇంకా పాన్ ఇండియా హైప్ వల్ల ఈ సినిమాకి కొంతవరకు కలెక్షన్లు అయితే వచ్చాయని చెప్పాలి. మన సంక్రాంతి బాక్స్ ఆఫీస్ దగ్గర రీసెంట్ గా గురూజీ మరియు Mahesh babu కాంబినేషన్ లో వచ్చిన సినిమా గుంటూరు కారం. రాధేశ్యామ్ సినిమాకైనా యుఎస్ఏ బాక్స్ ఆఫీస్ దగ్గర మిక్స్డ్ టాక్ వచ్చింది. కానీ గుంటూరు కారం సినిమాకి మాత్రం ఆల్ టైమ్ డిజాస్టర్ టాక్ అయితే వచ్చింది. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈ సినిమా పైన సోషల్ మీడియాలో కూడా భారీగా నెగిటివ్ ట్రెండ్ కూడా చేశారు. కానీ బాక్స్ ఆఫీస్ దగ్గర మరియు ఫ్యామిలీ ఆడియన్స్ లో సూపర్ స్టార్ కి ఉన్న క్రేజ్ వల్ల సినిమా కేవలం 2 వారాల్లోనే 100 కోట్లకు పైగా షేర్ ని సాధించి చాలా ఏరియాల్లో బ్రేక్ ఈవెన్ ని కూడా కంప్లీట్ చేసుకుని తెలుగు సినిమా ఇండస్ట్రీ మొత్తం షాక్ అయ్యేలా చేసింది. ఫ్యామిలీ ఆడియన్స్ నుంచి ఈ సినిమాకి దిమ్మ తిరిగే రేంజ్ లో బ్లాక్ బస్టర్ రెస్పాన్స్ రావడంతో బాక్స్ ఆఫీస్ దగ్గర ఇప్పటికే గుంటూరు కారం సినిమా 250 కోట్లకు పైగా కలెక్షన్లు సాధించి పాన్ ఇండియా సినిమా అయిన రాధేశ్యామ్ సినిమా రికార్డుల్ని లేపేసింది. ఫ్యామిలీ ఓరియంటెడ్ సినిమాతో పాన్ ఇండియా సినిమా రికార్డులన్నీ లేపేసి super star Mahesh Babu box office దగ్గర సరికొత్త ట్రెండ్ అయితే సెట్ చేశారు. రాధేశ్యామ్ మరియు గుంటూరు కారం సినిమాల్లో మీకు నచ్చిన సినిమాని మాకు కామెంట్స్ లో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.